ఇది my TV news, నిజాలను నిర్భయంగా మీ ముందుకు తీసుకొస్తున్న వేదిక. మీరు చూస్తున్నారు my TV news A P. Iskapalli high school విద్యకు పరంగా విప్లవాత్మక మార్పులు. రెండు వేల ఇరవై ఏడు నాటికి కార్పొరేట్ స్థాయి మోడల్ స్కూల్గా అభివృద్ధి. భారీ నిధుల సమీకరణతో ముందడుగు. అలూరు మండలంలోని ఇస్కపల్లి హైస్కూల్ విద్యారంగంలో కొత్త చరిత్ర సృష్టించేందుకు సిద్ధమవుతోంది. శాసనమండలి సభ్యులు, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర పలు కీలక ప్రకటనలు చేశారు. రెండు వేల ఇరవై ఏడు నాటికి మోడల్ స్కూల్. రెండు వేల ఇరవై ఏడు జూన్ లోపల ఇస్కపల్లి హైస్కూల్ను పూర్తిస్థాయి కార్పొరేట్ మోడల్ స్కూల్గా తీర్చిదిద్దుతామని రవిచంద్ర ప్రకటించారు. ఈ ప్రాజెక్ట్ మొత్తం వ్యయం ఆరు ఏడు కోట్ల రూపాయలు. ఇరవై క్లాస్ రూంల కొత్త అకాడమిక్ బ్లాక్, నాలుగు కోట్ల రూపాయలతో ఇరవై గదుల నిర్మాణానికి ప్రభుత్వం అనుమతులు తీసుకువస్తున్నట్లు తెలిపారు. రానున్న విద్యా సంవత్సరానికే పది గదులు విద్యార్థులకు అందుబాటులోకి రానున్నాయి. నాలుగు వందల ఇరవై రెండు మంది విద్యార్థులకు ఉచిత సైకిళ్లు. ప్రస్తుతం స్కూల్లో చదువుతున్న నాలుగు వందల ఇరవై రెండు మంది విద్యార్థులందరికీ ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఉచిత సైకిళ్ల పంపిణీ జరగనుంది. మూడు ఎకరాల్లో playground and auditorium. B M R charitable trust సహకారంతో మూడు ఎకరాల విస్తీర్ణంలో ప్లేగ్రౌండ్, అధునాతన ఆడిటోరియం నిర్మించనున్నారు. హైటెక్ వంటశాల మరియు ప్రత్యేక భోజనశాలలు. బాలురకు ఒక భోజనశాల, బాలికలకు వేరు భోజనశాల. అధునాతన వంటశాల నిర్మాణానికి హరి శ్రీనివాస్ ముందుకు రావడం రవిచంద్ర అభినందించారు. కంప్యూటర్ ల్యాబ్ సిద్ధం. బీద మస్తాన్రావు ఎంపీ నిధులతో ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయం చేసిన కంప్యూటర్ ల్యాబ్ విద్యార్థులకు తరగతులు నిర్వహించేందుకు సిద్ధంగా ఉంది. ఆట స్థలానికి పదిహేను ఏళ్ల సమస్య పరిష్కారం. మూడు ఎకరాల సాల్ట్ డిపార్ట్మెంట్ భూమికి పదిహేను ఏళ్లుగా పెండింగ్లో ఉన్న రెవెన్యూ అనుమతులు ఇప్పుడు రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాల సమన్వయంతో లభించాయి. అధికారుల ప్రత్యేక శ్రద్ధ. పూర్వ కలెక్టర్ ఆనంద్ గారు స్కూల్ అభివృద్ధికి ప్రత్యేక డైరెక్టర్ని నియమించారు. ప్రస్తుత కలెక్టర్ హిమాంశు శుక్లా కూడా పూర్తి సహకారం అందిస్తున్నారు అని రవిచంద్ర తెలిపారు. ప్రభుత్వ అనుమతులు, మిత్రుల సహాయం, మా కృషి అన్ని కలిపి రెండు వేల ఇరవై ఏడు నాటికి ఇస్కపల్లి హైస్కూల్ను రాష్ట్రంలోని ఉత్తమ మోడల్ స్కూల్గా తీర్చిదిద్దుతాము అని బీద రవిచంద్ర తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, పెన్నా డెల్టా వైస్ చైర్మన్ బీద గిరిధర్, హైస్కూల్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. మీకు కావాలంటే మరిన్ని తాజా అప్డేట్స్ కోసం my TV news YouTube ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.